నమస్తే, మీరు చూస్తుంది AGNI 24 TALKS. నేను మీ రామకృష్ణ.
ఆల్ ఇండియా iscon పాదయాత్ర ప్రకాశం జిల్లా markapur పట్టణానికి ఆగస్టు 22వ తేదీ శుక్రవారం సాయంత్రం 5 గంటలకి పట్టణంలో పాదయాత్రగా ఉంటుంది. పట్టణంలోని జవహర్ నగర్ కాలనీలో గల వెంకచ్చమ్మ దేవస్థానం నుండి ఈ యాత్ర కొనసాగుతుందని నిర్వాహకులు తెలిపారు. ఆల్ ఇండియా iscon పాదయాత్ర ఇప్పటికే భారతదేశం అంతటా 6 సార్లు పాదయాత్ర పూర్తి చేసుకుంది. ఇప్పుడు 7వసారి కేదార్నాథ్, బద్రీనాథ్, ద్వారకా, పూరి, శ్రీకూర్మం, మంగళగిరి, గుంటూరు మీదుగా మన ప్రకాశం జిల్లా markapur పట్టణానికి చేరుకుంది. పట్టణంలో వెంకచ్చమ్మ గుడి నుండి చెన్నకేశవస్వామి దేవస్థానం 4 మాడా వీధుల గుండా ప్రధాన వీధుల్లో ఈ మహా హరినామ సంకీర్తన ఉంటుందన్నారు. అదేవిధంగా markapur నుంచి అహోబిలం, తిరుపతి, రామేశ్వరం వెళ్తుందన్నారు. markapur పట్టణంలో ఆగస్టు 22వ తేదీ శుక్రవారం సాయంత్రం 5 గంటలకు వెంకచ్చమ్మ దేవస్థానం నుండి ప్రారంభమయ్యే ఈ మహా హరినామ సంకీర్తనలో శ్రీకృష్ణ భక్తులు, హిందూ బంధువులు అధిక సంఖ్యలో పాల్గొనాలని నిర్వాహకులు కోరారు. దీంతోపాటు కృష్ణ బలరాం అంటే గౌర్ నితాయి భారత పాదయాత్ర కూడా ఉంటుందన్నారు. ఈ రథయాత్ర స్వామివారి యొక్క యాత్ర దర్శించుకోవడము, అదేవిధంగా ఆల్ ఇండియా iscon పాదయాత్ర అధ్యక్షులు స్వామీజీ శ్రీమాన్ ఆచార్య ప్రభుజీ ద్వారా ప్రవచనము, అలాగే సంపూర్ణ ప్రసాదం ఉంటుంది. కాబట్టి ఈ రథం లాగడము, రథం చుట్టూ పరిక్రమణ చేయడము, హరినామ సంకీర్తన చేయడము, భాగవత కథ వినడము, ప్రసాదాలు తీసుకోవడము చాలా అద్భుతమైన పుణ్య కార్యక్రమాలు. అందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి ఇక్కడ నిర్వాహకులు కోరుతున్నారు. భూమండలంలో ఉన్న అన్ని పుణ్యతీర్థాలు, పుణ్యక్షేత్రాలు ఫలితం ఈ రథంతో దర్శించుకున్న సరిపోతుందంటూ నిర్వాహకులు తెలిపారు. markapur ప్రాంత ప్రజలు, markapur పట్టణవాసులు ఈ మహాపాదయాత్రలో పాల్గొని హరినామ సంకీర్తనలో తమ గానాన్ని కూడా కలపాలని ఇక్కడ నిర్వాహకులు అమల నిమయదాస్, iscon దోర్నాల శ్రీశైలం సంబంధించిన జనరల్ మేనేజర్ కోరారు.
1984లో ఈ పాదయాత్ర స్టార్ట్ అయ్యి బద్రీ, కేదార్, చార్ధామ యాత్ర చేస్తూ 6 పర్యాయాలు భారతదేశం అంతటా తిరిగి తిరుపతి ధామానికి చేరుకునే మార్గంలో ఈరోజు రాయవర గ్రామానికి ఇచ్చేసినందుకు మనందరం ఎంతో భాగ్యవంతులం. కాబట్టి మీరందరూ రెండు చేతులు పైకెత్తి గట్టిగా మంత్రాన్ని చెప్పాలి. రెండు చేతులు పైకెత్తాలి. రెండు చేతులు.
రెండు చేతులు పైకెత్తి గట్టిగా చెప్పాలి, harekrishna harekrishna కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, harekrishna.
Thank you for watching Agni 24 Talks. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you.